పొతంగల్ మండలం హంగర్గా బీసీ కాలనీలోని హనుమాన్ ఆలయం వద్ద నిర్వహిస్తున్న సప్తాహ కార్యక్రమం ముగింపు సందర్భంగా మాజీ స్పీకర్, బాన్సువాడ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానవుడు భగవంతుడు ఇచ్చిన జన్మని సార్థకం చేసుకోవాలని, కులమతాలను అడ్డుపెట్టుకుని సమాజాన్ని చెడగొడితే భగవంతుడు క్షమించడని అన్నారు. అందరినీ సమానంగా గౌరవించుకొని వారి అభిమానాన్ని పొందితే భగవంతుడి చల్లని చూపు మనపై ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పోచారం సురేందర్ రెడ్డి, స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సి కాలనీలో హంగర్గతో పాటు పరిసర గ్రామాల భక్తులు గత వారం రోజులుగా ఎంతో నిష్ఠతో, భక్తి శ్రద్ధలతో ఈ సప్త కార్యక్రమాన్ని జరుపుకొని ఈరోజు చివరి రోజు సప్త ముగింపు కార్యక్రమం మనం ఇప్పుడు జరుపుకుంటున్నాం. ఈ ముగింపు కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి పెద్దలందరికీ, స్వాములందరికీ, భక్తులందరికీ, సోదరిమణులకందరికీ, గ్రామ పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, అభినందనలు. ఇది భక్తితో కూడుకున్నటువంటి ఒక కేంద్రం. రాజకీయాలకు అతీతంగా కేవలం భక్తులతో జరుపుకుంటున్నటువంటి సామూహిక పూజ ఇది. అందరు కలిసి దేవుణ్ణి ఒక దగ్గర రాజకీయాలకు అతీతంగా కేవలం భక్తులతో జరుపుకుంటున్నటువంటి సామూహిక పూజ ఇది. అందరు కలిసి దేవుణ్ణి ఒక దగ్గర పూజించేటువంటి కేంద్రం ఇది. గంగాధర్ గారు, నేను మొన్ననే హైదరాబాద్కు అక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత భజన చేస్తా ఉంటే వింటూ కూర్చున్నాం.
ఈ భక్తి అనేది బజార్లో దొరికే వస్తువు కాదు. ఒక కిరాణా దుకాణంలోనో, బట్టల దుకాణంలోనో, సూపర్ మార్కెట్లోనో దొరికే వస్తువు కాదు ఇది. భక్తి నిండు మనసుతో వచ్చేటువంటిది భక్తి. మనం ఎన్ని చెప్పినా మనందరిది మానవ జన్మ.